ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ అన్న, గేమ్ అయితే ఎక్కువ ఆడట్లేదు, ఎందుకంటే టైం అయితే ఉండట్లేదు. ఉన్న కొంచెం టైంలో కూడా క్రికెట్ ఆడుకోవడానికి ఎవరైనా పిలిస్తే క్రికెట్ ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాను. ఈరోజు అందుకోసమే ఈ చిన్న వీడియో అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే డైలీ మన ఛానల్లో వీడియోస్ పెట్టకపోతే ఛానల్ రీచ్ అయితే డౌన్ అయిపోద్ది. నా కోసం ఈ వీడియోని ఏదోలా చూసేయండి. అందుకే ఈ వీడియోకి లైక్ చేయండి అని కూడా అడగట్లేదు, మీకు నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే లేదు. నేనైతే మిమ్మల్ని ఏం ఫోర్స్ చేయను ఈ వీడియోకి. అలానే ఇంకా చూద్దాం మరి ఇప్పుడు మన వీడియో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనం వచ్చేసరికి 3 కిల్స్ అయితే చేసాము. అరే మనోడు వెనకాల నాక్ అయిపోయాడు. అందుకే అంతసేపు ఓపెన్లో లూట్ అయితే చేసుకోకూడదు. కానీ గ్లూవాల్ వేసి నాక్ అయిపోయాడు. ఎందుకంటే ఇక్కడ ఇన్ని గ్లూవాల్స్ పడ్డాయి, ఎటు నుంచి ఏ టీం కొడతారో తెలియదు కదా. ఈడేమో ఎంతసేపు లూటింగ్ చేస్తున్నాడు. అరే నీకేమైందిరా మామ, నువ్వు నాక్ అయిపోయావు. అరే మనోడిని కూడా అటు నుంచి అయితే తెగ కొట్టేస్తున్నారనమాట. మా ఫ్రెండ్స్నే కొడతారా వీళ్ళకి మామూలుగా అదిగోండి అదిగోండి ఎదురుగా ఒక ఎనిమి ఉన్నాడు, వాడికి రెడ్ నెంబర్స్ అయితే కొట్టాను. అరే ఇంతలో ఈడెవడో కారు వేసుకుని వచ్చేస్తాడు. అరే ఈడు కారు వేసుకుని వచ్చి గుద్దేశాడు నా కొడుకు. అరే నన్నే గుద్దేస్తావా, ఆగరా నీకు ఈరోజు నా చేతుల్లో సినిమా చూపిస్తాను. చెప్పాను కదా నీకు సినిమా చూపిస్తాను, ఆగు. ఇంకా ఎంతమంది వస్తారు రండి. అరే మనోడిని ఫుల్ కిల్ చేస్తారు, నా ఫ్రెండ్స్నే కొట్టేస్తారా. అది కాక కారుతో గుద్ది చంపేద్దాం అనుకున్నాడు నా కొడుకు. ఒక్కడే వచ్చాడు కారులోని. ఫాస్ట్గా మెడికిట్ వేసుకుందాం, ఇంకా చుట్టుపక్కల ఎనిమీస్ అయితే ఉన్నారు. నా కొడుకులు ఎంతమంది వస్తారా అని అందరికీ ఈరోజు సినిమా చూపిస్తాను. రండి రండి, అందరికీ రక్తపాతమే నా చేతుల్లో. లేకపోతే నా ఫ్రెండ్స్నే కొడతారా, అది కాక నా ఫ్రెండ్స్ని కారుతో గుద్ది మరీ చంపేశాడు. రండి రండి, ఇక్కడ ఇంకోడు ఉన్నాడు, ఈడికి సినిమా చూపిస్తాను. ఒరియన్ ఆన్ చేసి సినిమా చూపిస్తాను ఈడికి. ఈడు నాకైపోయాడు. వీళ్ళందరికీ రక్తపాతమే, రంగు రంగు ఎర్ర రంగు ఎరుపు రంగులో సినిమా అయితే ఆడేస్తుంది అనమాట. ఇంకా ఎంతమంది వస్తారు రండి, మీ ఊళ్ళని ఇంకా తీసుకురారా, అందరికీ సినిమా ఉంటుంది నా చేతుల్లోని. ఇంకా రండి, ఇంకా ఎంతమంది వస్తారు రండి. మొత్తానికి 5 కిల్స్ అయితే చేసాము. అలానే టుమారో వీడియో వచ్చేసరికి తమ్నెల్స్ ఎలా ఎడిటింగ్ చేస్తున్నానో ఆ వీడియో చెయ్యాలా, లేదా క్యాప్ కట్లో షార్ట్ వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేయాలో ఆ వీడియో చేయాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దేనికి ఎక్కువ కమెంట్స్ వస్తే నేను ఆ వీడియో అయితే చేస్తాను, ఓకేనా? మరి మీ బట్టి ఉంటుంది. తర్వాత రోజు అయితే ఇంకో వీడియో డెఫినెట్లీ వచ్చేస్తుంది రండి, రెండిట్లో ఏదో ఒకటి. కానీ రేపు మాత్రం ఏ వీడియో రావాలో మీరే కమెంట్ చేయండి. సారీ లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. నేను రేపు మార్నింగ్ వరకు చూస్తాను మీ కమెంట్లు, దేనికి ఎక్కువ వస్తే ఆ వీడియో తప్పకుండా చేస్తాను. మరి మన వీడియో అయితే లాస్ట్కి అయితే వచ్చేస్తుంది. మరి నేను ఈ వీడియో ఎందుకు పెట్టానంటే మన ఛానల్ రీచ్ అయితే డౌన్ అయిపోద్ది. ఇప్పుడు మీరే ఒక యూట్యూబర్ అనుకోండి, డైలీ వీడియోస్ పెట్టకపోతే, అంటే స్మాల్ యూట్యూబర్స్ కోసం చెప్తున్నాను, చిన్న యూట్యూబర్స్ ఎప్పుడైనా డైలీ వీడియోస్ పెట్టాలి. డైలీ వీడియోస్ పెట్టకపోతే మాత్రం తప్పకుండా ఛానల్ రీచ్ అయితే డౌన్ అయిపోద్ది, యూట్యూబ్ రికమెండేషన్ కూడా చేయదు. అందుకోసమే ఈ వీడియో అయితే చేయడానికి రీజను. ఇంత టైం అయిపోయింది, 9:30 అయిపోతుంది. ఈ టైంలో మేడ మీదకి వెళ్ళి ఒక్కనే వీడియో అయితే చేస్తున్నాను. అసలే మనకి ఈ టైంలో చెప్పకూడదు. జై హనుమాన్, జై శ్రీరామ్, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, నువ్వే చూసుకోవాలయ్యా. మొత్తానికి ఇంకా ఒక్కడే వీడిని కూడా కొట్టేశాను. మొత్తానికి మన వీడియో అయితే లాస్ట్కి వచ్చేసింది. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో వస్తాను. ఈ వీడియో నాకు తెలిసి మీ అందరికీ డిసప్పాయింట్ చేసింది అనుకుంటున్నాను.
కానీ టుమారో వీడియో మాత్రం తప్పకుండా మీకు మంచి వీడియో అయితే వస్తాను. ఓకేనా? Bye friends, bye bye, thanks for watching, love you guys.